అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఇమ్మడి రవి ఐబొమ్మ నిర్వాహకుడు. సో అతను అరెస్ట్ అయ్యాడు. కటకటాల వెనుక ఇప్పుడు ఊచలు లెక్క పెడుతున్న పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో పోలీసులకే దమ్ముంటే పట్టుకోండి అని చెప్పి ఒక సవాల్ విసిరి కట్ చేస్తే పోలీసులు పట్టుకున్నారు. ఇమ్మడి రవి చేతుల మీదుగానే ఐబొమ్మ బప్పం సర్వర్ని మొత్తం అవన్నీ డిలీట్ చేయించేశారు. సో బాగానే ఉంది. అసలు ఇమ్మడి రవి ఇమ్మడి రవి పేరు మంచి క్యాచీగా ఉంది, కానీ చేసే మొత్తం ఇలకత మఫ్లియా పనులే. మనోడు ఎలా చేశాడు ఇప్పుడు దాకా? మరి ఐబొమ్మ కావచ్చు, బప్పం కావచ్చు, వాటిని ఎలా హ్యాక్ చేశాడు, ఇంత ప్రపంచవ్యాప్తంగా నెట్వర్క్ని ఎలా బిల్డ్ చేశాడు అనేది మనం చాలా జాగ్రత్తగా మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఏం చేసిందంటే మనోడు హైదరాబాద్లో ఒక చిన్న ఆఫీస్ పెట్టాడు. హైదరాబాద్లో ఒక చిన్న ఆఫీస్ పెట్టుకొని చాలా జాగ్రత్తగా రన్ చేశాడు. సో అతని కింద ఎవరైతే అతనికి నమ్మశక్యంగా ఉంటారో IT technicians కావచ్చు, వెబ్సైట్ డెవలపర్స్ కావచ్చు, సో ఈ ఈ ఏదైతే ఆ వెబ్సైట్ని మెయింటైన్ చేయడానికి కావచ్చు, లేదంటే సర్వర్ హ్యాండ్లింగ్ కావచ్చు, వీళ్ళ కోసం దాదాపుగా ఒక నలుగురిని సాఫ్ట్వేర్ IT ప్రొఫెషనల్స్ని రిక్రూట్ చేసుకున్నాడు. వాళ్ళకి అంతో ఎంతో ఇచ్చేవాడు. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అయ్యేది. అయినా సరే ఈ బప్పము అండ్ ఐబొమ్మని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేశాడు. సో సినిమాని ఎలా తీయాలి అన్నది మనోడికి అసలు స్టార్టింగ్లో అవగాహన లేదు. స్టార్టింగ్లో కొన్ని సినిమాలు ఏదో ఒక సినిమా రిలీజ్ అయితే వెళ్ళి ఆ ఫోన్ని క్యాప్చర్ చేసి ఆ two and half hours movie, ఆ త్రీ అవర్స్ మూవీని క్లబ్ చేసేసి మధ్యలో వస్తాయి కదా కొన్ని డీ నాయిస్లు వేసి ఆ ఆడియన్స్ చప్పట్లు ఈలలు అలాంటివి తీసేసి ఆ యొక్క ఐబొమ్మ టీవీలో బప్పం టీవీలో పెట్టాడు. జనాలు చూసేవాళ్ళు. సో కొంచెం రీచ్ వస్తుంది అనమాట. ఆ కొంచెం ఏదైతే టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ అయింది కదా ఈ ఇలకత్ మాఫియా, టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ అయింది. So two thousand twenty one వరకు బాగానే ఉంది, కొంచెం అటు ఇటుగా నడిపిస్తాడు. ఎప్పుడైతే టూ థౌజండ్ ట్వంటీ టూలో మనోడికి ఫండర్స్ యాడ్ అయ్యారు, అదేంటి చేసేదే ఇల్లీగల్ పని, ఫండర్స్ ఏంటి అని అనుకుంటున్నారా? టూ థౌజండ్ ట్వంటీ టూలో దీనికి సంబంధించి ఏదైతే విన్ విన్ కావచ్చు, వన్ ఎక్స్ బెట్ కావచ్చు, ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ఉంటాయి కదా, బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ప్రమోట్ అయ్యారు మనోడికి. సో వాళ్ళు వచ్చిన తర్వాత మనోడికి రవికి ఇంకొంచెం బూస్ట్ అయిందనమాట. బెటర్ క్వాలిటీ, బెటర్ క్లారిటీతో జనాల్ని ఇంకాస్త దగ్గర చేసుకున్నాడు. వాళ్ళు ఇచ్చిన ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బుల్ని డైరెక్ట్గా ఐబొమ్మ ఇంకా బప్పం ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఉపయోగించాడు. వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే ఉత్తరప్రదేశ్ కావచ్చు, జమ్మూ అండ్ కాశ్మీర్ కావచ్చు, అండ్ పంజాబ్లో కూడా ఆఫీసులు తెరిచాడు. వాళ్ళ నెట్వర్క్ని మరింత పెద్ద స్థాయికి తీసుకెళ్ళాడు. సో దీని తర్వాత కట్ చేస్తే ఏదైతే మనోళ్ళు గుర్తుందా మీకు, తెలంగాణ పోలీసులు ఉత్తరప్రదేశ్ వెళ్ళి వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, దానికన్నా ముందేం జరిగిందంటే నూట పది వెబ్సైట్ డొమైన్స్ ఉంటాయి కదా, వెబ్సైట్ డొమైన్స్ డొమైన్స్ కొనుక్కున్నాడు. కరేబియా నుంచి కొన్నాడు ఇవి నూట పది వెబ్సైట్లు. ఈ వెబ్సైట్ డొమైన్స్ తీసుకొని ఒకరి ఒకటి బ్లాక్ అయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పోలీసు వాళ్ళు అదేంటి ఐబొమ్మ ఆల్రెడీ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పంతొమ్మిదిలో ఏదైనా కొత్త మూవీ రిలీజ్ అయింది, ట్వంటీలో పెద్ద మూవీ రిలీజ్ అయింది ఇయర్ మొత్తంలో. సో దానికి మరి పైరసీ ఎలా చేస్తారని చెప్పి వీళ్ళు ఆ చిత్ర యూనిట్ సంబంధించిన వాళ్ళు పోలీసులు కేసు పెట్టడం. సో పోలీసులు ఏం చేస్తారు, ఈ సైబర్ వాళ్ళు అసలు అట్లెట్లా చేస్తారని చెప్పి వీళ్ళని అప్రోచ్ అవ్వడం, లేకపోతే వీళ్ళు ఆ మూవీ ఎక్కడైతే ఉందో ఐబొమ్మ కావచ్చు బప్పం కావచ్చు దాంట్లో ఉన్న ఆ డొమైన్ని క్యాన్సిల్ చేస్తారు పోలీసు వాళ్ళు. సో ఈ వన్ టెన్లో వన్ టెన్ డొమైన్స్ ఆల్రెడీ కొన్నాడు కదా, సో ఒక మూవీ పోయింది అంటే ఒక డొమైన్ పోయినట్టే. సో వేరే డొమైన్ నూట పది డొమైన్లలో వేరే డొమైన్ నుంచి ఈ మూవీ మళ్ళీ ఎక్స్పోర్ట్ పెట్టడం, ఐబొమ్మలో అప్లోడ్ చేయడం, సో చూసుకోవడం, వీళ్ళు చూడటం. అండ్ దీనికి సంబంధించి ఏదైతే వీళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఉన్నారో సో వాళ్ళు ఇంకా ప్రమోట్ చేశారు. వాళ్ళు ఇచ్చిన డబ్బుతోనే ఈ ఇమ్మడి రవి ఈ రెండు వెబ్సైట్ని కూడా రన్ చేశాడు. సో జనాలకి చాలా క్లారిటీ, క్వాలిటీ విజువల్ చూపించాడు. అక్కడ దాకా బాగానే ఉంది. ఎప్పుడైతే కరేబియాకి వెళ్ళాడో, కరేబియాకి వెళ్ళి అక్కడి నుంచే, ఎందుకంటే అప్పటికి దాడులు ఎక్కువైపోయింది, చిత్రసీమ ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది, ఈ స ఈ పైరసీ భూతాన్ని ఎలాగైనా సరే స్టాప్ చేయాలని చెప్పి. అలాంటి నేపథ్యంలో నాకు ఒక సేఫ్ జోన్ కావాలి అనుకోని చెప్పి కరేబియాకి వెళ్ళి అక్కడ ఒక వీసా తీసుకొని, పర్మనెంట్ వీసానే, టెంపరీ వీసా, విజిటింగ్ వీసా ఏం కాదు, పర్మనెంట్ వీసా, అక్కడ సిటిజన్షిప్ తీసేసుకొని డబ్బులు పెట్టుకొని సిటిజన్షిప్ వీసా తీసుకొని అక్కడే ఉండిపోయాడు. ఎప్పుడన్నా ఆయన వాళ్ళ ఎంప్లాయీస్తో మాట్లాడాలన్నా లేదంటే వేరే వాళ్ళతో కనెక్ట్ అవ్వాలన్నా సరే కాల్స్ కాదు, జూమ్ కాల్ కాకుండా ఫేస్ టైం కాకుండా మాట్లాడాలి అనుకుంటే ఏం చేసేవాడంటే డైరెక్ట్గా ఇండియా వచ్చేవాడు. అదేంటి మరి ఇండియా వస్తే దొరికిపోతాడు కదా ఇమ్మడి రవి, ఆల్రెడీ తెలుసు పోలీస్ వాళ్ళకి. కాబట్టి రవి ప్రహ్లాద్ కుమార్ పేరు గుర్తుపెట్టుకోండి, రవి ప్రహ్లాద్ కుమార్ అనే దాంతో ఒక డ్రైవింగ్ లైసెన్స్, ఒక డిఎల్ క్రియేట్ చేసుకున్నాడు. డబ్బులు ఇచ్చేసి, అది కూడా డబ్బులు ఇస్తే ఏ పనులైనా అవుతాయి కదా బేసిక్గా. సో రవి ప్రహ ప్రహ్లాద్ కుమార్ అనే పేరుతో దేశం మొత్తం తిరిగాడు. నేషనల్ పర్మిట్ ఒక వెహికల్ తీసుకొని దాని త్రూగా మొత్తం తిరిగాడు. కానీ మన పోలీసులు పట్టుకోలేకపోయారు. వాడి ధీమా ఎందుకు సజ్జనార్కి కౌంటర్ ఇచ్చాడు, నా దగ్గర మీ డేటా ఉంది అని చెప్పి అంత గట్టిగా ఎందుకు అంత కాన్ఫిడెంట్గా మాట్లాడాడు అంటే, నేను రవి ప్రహ ప్రహ్లాద్ కుమార్ అనే ఫేక్ డ్రైవింగ్ లైసెన్స్తో పేరు మార్చుకుని నేను ఇండియా మొత్తం తిరిగా, మరి నన్ను ఎవరు పట్టుకోలేకపోయారు అనే ధీమాతో పోలీసులు కౌంటర్ ఇచ్చాడంట. కట్ చేస్తే ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. వాడి వాడి చేత్తోనే ఐబొమ్మని బప్పాని మొత్తాన్ని క్యాన్సిల్ చేయించారు. అది అది వేరే విషయం. కానీ వీడు చేసిన ఈ బెట్టింగ్ యాప్ వల్ల వాళ్ళు ఇచ్చింది థర్టీ సిఆర్ అంట. ఏది వన్ ఎక్స్ విన్ కావచ్చు, లేకపోతే ఈ వాన్, తను నాకు కూడా తెలీదు betting one X win van అని చెప్పి వీళ్ళు ఇచ్చారట. సో దాదాపు ముప్పై కోట్లు ఇచ్చారు. ముప్పై కోట్లు కూడా దాదాపుగా మూడు కోట్లు తన అకౌంట్లో ఉన్నాయి, ఇప్పుడు ఫ్రీజ్ చేశారు. And remaining twenty seven twenty seven C R ఈ బ్రాండ్ కోసమే పెట్టాడు, ఐబొమ్మ కోసం బప్పం కోసమే పెట్టాడు. ఎందుకంటే ఇవన్నీ అంటే ఒక వెబ్సైట్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఐబొమ్మని డైరెక్ట్ కొట్టామనుకోండి, ఐబొమ్మ రాదు. మీరు మూవీ క్లిక్ చేసినా సరే ఐబొమ్మ ఓపెన్ అవ్వదు. ఈ యొక్క వన్ ఎక్స్ విన్ ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ఓపెన్ అవుతాయి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఇప్పుడు అది ఓపెన్ చేద్దామన్నా మనకు అవ్వదు. ఇవన్నీ డైవర్ట్ చేస్తాయి అనమాట, డైవర్ట్ లింక్స్ అనమాట. సో వీళ్ళ మెయిన్ టార్గెట్ వ్యూవర్స్ కాదు ఇక్కడ, కేవలం వాళ్ళ దగ్గర యాభై లక్షల మంది డేటా ఉంది. ఇది పోలీసులు చెప్పిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్. యాభై లక్షల మంది యూజర్ల ఇన్ఫర్మేషన్ ఉంది. అన్నీ not only Telugu states, even Karnataka, Tamil Nadu, Kerala, అన్ని బాలీవుడ్ సంబంధించిన వాళ్ళ యూజర్ల డేటా కూడా యాభై లక్షల మంది ఉందంట. మరి వీళ్ళ ద్వారా ఇమ్మడి రవికి ఐబొమ్మకి ఒక్క రూపాయి అంటే రూపాయి రాదు. కేవలం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్లే మనోడు అంత డబ్బు సంపాదించగలిగాడు. సో ఇప్పుడు నూట పది డొమైన్లతో అండ్ ఫేక్ డ్రైవింగ్ లైసెన్స్తో, సో మళ్ళీ ఇప్పుడు ఇటు అతని అకౌంట్ కూడా ఫ్రీ చేశారు. దాదాపుగా మనోడికి పాతిక బ్యాంక్ అకౌంట్ ఉన్నాయంట. నేషనల్, ఇంటర్నేషనల్, మన రీజనల్ బ్యాంకులు అన్నీ కలుపుకొని పాతిక బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. సో జస్ట్ అర్థం చేసుకోండి ఎంత హై లెవెల్లో ఇలకత మఫ్లే జరిగిందనేది. ఎక్కడ ఆ పాతిక బ్యాంక్ అకౌంట్లో కూడా ఎక్కడా లేనిది ఓన్లీ మన మూడు కోట్లు అయితే ఒక బ్యాంక్ అకౌంట్ ఉన్నాయో దాని త్రూగా ట్రాన్సాక్షన్స్ జరిగాయి ఇళ్లల్లో వాళ్ళకి, లేకపోతే అతని బెస్ట్ ఫ్రెండ్స్కి, వాళ్ళకి మాత్రం ఏదైతే ఈ మూడు కోట్లు మిగిలాయో దాని నుంచి మాత్రమే సమ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అంటున్నారు, సో దాని నుంచి మాత్రమే భారీగా పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్ జరిగాయి. దానివల్లే ఈ ఇలకత్ మాఫియా మొత్తం బయటపడింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇమ్మడి రవి ఇంత పెద్ద నెట్వర్క్ స్టార్ట్ చేశాడు, ఇంత పెద్ద ఒక అందరూ చెప్పుకునేలాగా బిల్డ్ చేశాడు, అంత బాగానే ఉంది. కానీ దొరికిపోయాడు కదా. సో కానీ ఇది కనుక నిజంగా సమాజం కోసం ప్రజల కోసం చేసుంటే అసలు హ్యాట్స్ ఆఫ్ అనేటోళ్ళు నిజంగా. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు సోషల్ మీడియా జరుగుతున్న ప్రచారం ఏంటంటే ఇలాంటి అతన్ని అరెస్ట్ చేస్తారా, అతను మంచోడు కదా అని చెప్తున్నారు. మరి ఎంతమంది సినిమాలు ఇండైరెక్ట్గా బాధపడ్డాయి, ఎంతమంది ప్రొడ్యూసర్లు బాధపడ్డారు, ఎంతమంది లైట్ మెన్లు బాధపడ్డారు. గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే ఉంటారో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు ఇంకా ఆ శ్రమ దోపిడీ జరుగుతుంది, వాళ్ళకి వేతనాలు పెరగాలని చెప్పి మా ఒక మాట్లాడిన మాట మా వాస్తవం. కానీ అదేదో లీగల్గా వచ్చి ఫైట్ చేస్తుంటే నిజంగా ఇవాళ ఫిలిం సినిమా ఇండస్ట్రీ ఆయన్ని గుండెలో పెట్టుకుని చూసు చూసుకునేది. కానీ ఇలాంటి పత్యాపారాలు చేయడం వల్లే కదా ఇప్పుడు కటకటాలు వెనక్కున్నాడు. సో ఏదైనా విషయం ఏదైనా సరే చెప్పే విధానం చేసే విధానంలో మాత్రమే ఉంటుంది. కానీ మన దగ్గర ఒక ఇంటెన్షన్ పెట్టుకొని దాన్ని రాంగ్గా కన్వే చేసేసి ఇల్లీగల్గా చేస్తా అంటే రాజ్యాంగం ఒప్పుకోదు, పోలీసులు ఒప్పుకోరు. కాబట్టి నా ఇది ఇమ్మడి రవికి నా బెస్ట్ సజెషన్ ఏంటంటే, ఒక రకంగా తను ఒక మంచి ప్లాట్ఫామ్ వెతుక్కున్నాడు కాబట్టి దీన్ని కనుక లీగల్ చేసి ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని తన బిజినెస్ కోసం పెంచుకుంటే నిజంగా చాలా బాగుండేది. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ప్రచారం ఏంటంటే ఇమ్మడి రవిని ఎన్కౌంటర్ చేయాలనే ప్రచారం కూడా సోషల్ మీడియాలో జరుగుతుంది. నిజంగా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ సజ్జనార్ గారికి పెద్ద మ్యాటర్ కాదు అది, కానీ ఆలోచిస్తారు. ఎందుకంటే ఎన్కౌంటర్ చేయాలనేది ఆయన డిసైడ్ అయిపోతే కాదు కదా. సో మనం ఎన్ని మాట్లాడుకున్నా సరే దాని వెనకాల ఏదో ఇలక ఇలకత మఫ్లియా ఉంటుంది. బట్ ఎన్కౌంటర్ చేయాలి అనేది కరెక్టో కాదో కూడా మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి Manamtv.